నమో వెంకటేశాయ నమః.
శ్రీ వెంకటేశ్వర స్వామి కథ. ప్రాచీన కాలంలో నారాయణుడు భూమి మీద వివిధ రూపాల్లో అవతారాలు స్వీకరించగా, ఒకసారి వెంకటాద్రి పర్వతంపై శ్రీనివాసుడు అవతారమెత్తాడు. ఈ ప్రాంతం నేడు తిరుమలగా ప్రసిద్ధి చెందింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. తప్పు చేసే దుష్టులు ఏదో ఒక రూపంలో విష్ణువుకు ఎదురు తిరగడానికి ప్రయత్నించేవారు. అలాంటి ఒక సందర్భంలో కలియుగం ప్రారంభంలో ఒక బ్రాహ్మణ కుటుంబం తిరుమల సమీపంలో నివసించేది. వారి పెద్ద కుమారుడు ధనసిద్ధుడు ప్రాణానికి త్యాగం చేస్తూ దుష్టుల వల్ల తమ భూములను కోల్పోయిన కుటుంబాలను రక్షించాలనే సంకల్పం పెట్టుకున్నాడు. ఎవరు? ధనసిద్ధుడు. అతడు ఒకరోజు శ్రీనివాసుని ఆలయంలోకి వెళ్ళి ప్రాణాలు రక్షించమని వేడుకున్నాడు స్వామిని, శ్రీ వెంకటేశ్వర స్వామిని వేడుకున్నాడు. వెంకటేశ్వర స్వామి అతనిపై దయ చూపి అతనికి భక్తి పరీక్షించాడు. నీ మనసు నిష్కాలమైనదా అంటే నిష్కాలం మనసా, నువ్వు ధర్మ ప్రచారం కోసం ఈ త్యాగానికి సిద్ధమవుతున్నావా అని అడిగాడు శ్రీ వెంకటేశ్వర స్వామి. అప్పుడు ధనసిద్ధుడు ధర్మం కోసమే త్యాగం చేయాలని చెప్పినప్పుడు స్వామి అతనికి ఒక దివ్య బాణాన్ని ఇచ్చాడు. అది కేవలం నీ ధర్మానికి రక్షడమే, అది కేవలం నీ ధర్మానికి రక్షించడానికి మాత్రమే కాదు, ఈ ప్రాంత ప్రజల రక్షణ కోసం కూడా ఉపయోగించబడాలి అని స్వామివారు చెప్పారు. కానీ ఈ బాణానికి నేపంతో దుష్టులపై మాత్రమే ప్రయోగించాలి అని చెప్పారు. ఎవరైతే నీ గ్రామ ప్రజలకు ప్రాణగండం వస్తుందో అప్పుడు నువ్వు ఆ దుష్టులపైన ఈ బాణాన్ని ఉపయోగించు వారిని రక్షించిన వాడివి అవుతావు అని స్వామివారు చెప్పారు. ఆ సమయంలో ప్రాంతంలోని దుష్ దుష్టరాజు తన ప్రజలపై పన్నులు పెంచే బలహీనులను నాశనం చేస్తూ ఉండేవాడు. ధనసిద్ధుడు స్వామి ఇచ్చిన బాణముతో ఆ దుష్టరాజుని సంహరించి ప్రజలను న్యాయం కల్పించాడు ధనసిద్ధుడు. ఈ సంఘటన తరువాత వెంకటేశ్వర స్వామి తన భక్తుడి కోసం తిరుమలలో ఒక ప్రత్యేకమైన దివ్యరాత్రి నిర్వహించాడు. ఆ రోజు నుండి తిరుమల మహాత్యం అంతటా విస్తరించింది. Friends, ఈ కథలో తెలియజేసుకున్నది ఏమిటంటే, ధర్మం కోసం మనం చేసే ప్రతి ప్రయత్నాన్ని మనో ఆచార్యానికి దైవానుగ్రహం ఎప్పుడూ తోడుంటుంది అని అర్థం. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.